Hi friends, welcome to mydreamsworld. Shweta, Sandeep వచ్చారు ట్విన్స్కి హెల్ప్ చేయడానికి. రావడంతోనే మయూర్ ఏడి అని అడిగాడు సందీప్. నాన్న ఏదో పని చెప్తే బయటకు వెళ్ళాడు, వచ్చేస్తాడు అంటూ జ్యూస్ ఇచ్చింది. ఈలోపు చిన్న కాల్ చేశాడు. లిఫ్ట్ చేసి చెప్పుతాము అనగానే, చెల్లి ఒకసారి కిందికి వస్తావా అని అడిగాడు. సందీప్ని పంపిస్తా అంటూ కాల్ కట్ చేసి వెళ్ళు కింద ఉన్నాడు అన్నది. తను వెళ్ళగానే ఏమంటున్నాడు నీ సీనియర్ సార్ అంటూ నవ్వింది శ్వేత. నా ఏంటే అంటూ సీరియస్గా చూసి ఇందాకే ఓ జలక్కిచ్చా అంటూ నవ్వింది. ఏంటది అని అడిగింది కంగారుగా. ఎందుకంత కంగారు, చెప్తాగా. వాళ్ళ మమ్మీ డాడీ సైక్ కోసం ఓ ఫ్లాట్ తీసుకున్నారని చెప్పాగా. ఆ చెప్పావు, అయితే నేను తమ్ము తనతో వచ్చి ఉండమని అడిగాడు, నువ్వేమన్నావు ఇంతకీ అంటూ టెన్షన్గా చూసింది. ముందు వాళ్ళ మమ్మీని అడగమన్నాను, ఆవిడ ఎటువంటి పరిస్థితుల్లోనూ ఒప్పుకోదు. ఎనీవేస్ నాకైతే తన నుంచి దూరంగా వెళ్తున్నా అని తలుచుకుంటే పిచ్చి సంతోషంగా ఉంది అంటూ చేతులు చాపి మరీ చెప్పింది. లేదు మయ్యు, నువ్వు తప్పు చేస్తున్నావు అంటూ సీరియస్గా చూసింది శ్వేత. అంటే ఏంటి, పెళ్లి కాని అమ్మాయి అలా పరాయి వాళ్ళతో హౌస్ షేర్ చేసుకోవడం కరెక్టా అంటూ చేతులని నడుంపై పెట్టుకుని అడిగింది. నేను దాని గురించి అనడం లేదు, నువ్వు సీనియర్ సార్ లవ్ని ఎందుకు రిజెక్ట్ చేశావు? తను నీ విషయంలో ఎంత కేరింగ్ లేకపోతే వచ్చి తనతో ఉండమని అడుగుతాడు? తప్పని తనకీ తెలుసు. అయినా మయూర్తో పాటు నిన్ను పిలిచాడు. ఆడపిల్లలతో మాట్లాడని తను నిన్ను లవ్ చేయడం, నువ్వు రిజెక్ట్ చేసినా తిట్టినా వదలకుండా నీ వెనకే తిరుగుతున్నాడు. అంతలా నిన్ను లవ్ చేస్తుంటే నీకెందుకు కొంచెం కూడా తన మీద లవ్ కలగడం లేదో నాకైతే అర్థం కాలేదు అన్నది సీరియస్గా. కామాన్ శ్వేత, నీకు ఆల్రెడీ చెప్పాను తను లిమిట్స్ క్రాస్ చేస్తున్నాడని అంటూ అసహనంగా చూసేసరికి, అది లిమిట్స్ క్రాస్ చేయడం కాదు, కొంతమంది మాటలతో ఎక్స్ప్రెస్ చేస్తారు లవ్ని, మరికొంతమంది చేతలతో. అసలు నువ్వంటేనే పడనివాడు నీ గురించి తెలుసుకున్నాడు. అది కూడా ఆ రిత్విక చేసిన పనుల వెనుక ఉన్నది నువ్వు అని తెలిసాక నీ మీద ప్రేమ డబుల్ అయ్యిందేమో ఎవరికి తెలుసు. అండ్ నువ్వు తన సొంతం అనుకున్నాడు కాబట్టే నీకు దగ్గరవ్వడానికి అంతలా దిగొచ్చాడు. అయినా నేను లవ్ చేస్తున్నా కాబట్టి నువ్వు చేయాల్సిందే అంటూ పట్టుబడితే తప్పు, కానీ నువ్వు చేయకపోయినా నేను ఇలాగే ఉంటాను అన్నాడు చూడు. అక్కడ ధ్రువ్లోని సిన్సియారిటీ నచ్చింది అంటూ క్లాస్ పీకుతుంటే సందీప్ చిన్న లోపలికి రావడంతో ఆపేసింది. మయూకాకి ఎక్కడో తగిలాయి ఆ మాటలు. ఇక్కడ ధ్రువ్ ఇంటికి వెళ్ళేసరికి శ్రీధర్, రేఖ లంచ్ చేస్తున్నారు. బుజ్జిమామ కాశ్మీర్ ట్రిప్ ప్లాన్లో బిజీగా ఉండటంతో తను ఆఫీస్లో ఉన్నాడు. రేఖాకి ఒళ్ళు మండిపోతోంది తండ్రి కొడుకుల సేవ చూసి. పోనీలే ఇంకో 4 రోజులు ఓపిక పడితే వాళ్ళ గొడవ వదిలిపోతుంది అనుకుని శ్రీధర్తో గొడవ పడకుండా కామ్గా ఉన్నది. ధ్రువ్ వచ్చి డైనింగ్ టేబుల్ ముందు కూర్చోగానే తనకి అన్నం పెడుతూ, ధ్రువ్ పెయింటింగ్ సెలెక్ట్ చేశావా అని అడిగింది.
ఇంకా లేదు మామ్, చేస్తాను కానీ నేను చిన్నాని నాతో పాటు మన ఫ్లాట్కి తీసుకెళ్దామనుకుంటున్నాను అంటూ ఇద్దరి వైపు చూస్తూ చెప్పాడు. అది విని శ్రీధర్, కదా మరి నాకు రాలేదే ఈ ఐడియా అనుకుంటూ మరి మయూక అనుకున్నాడు వెంటనే. నీకేమైనా పిచ్చా ధ్రువ్ అంటూ ఆవేశంగా పైకి లేచింది. అలా అంటావు ఏంటి మమ్మీ, వాడు నా బెస్ట్ ఫ్రెండ్, నాతో పాటు ఉంటాడు అంటూ తినడం స్టార్ట్ చేశాడు. ఇది నీకే వచ్చిందా లేక వాళ్ళు అడగమన్నారా అని అడిగింది. వాళ్ళెందుకు అడుగుతారు రేఖ, వీడికే వచ్చింది అనుకుంటా, ఏరా నాన్న అంటూ ధ్రువ్ వైపు చూశాడు. అవును మమ్మీ, ఇది నాకే వచ్చింది, అయినా వాళ్ళు అడగలేదు, అడగరు కూడా అంటూ తేల్చి చెప్పాడు. అయితే నువ్వు అడగకు, నేను ఒప్పుకోను అంటూ కూర్చుంది. ఎందుకు ఒప్పుకోవు అంటూ తన వైపు చూశాడు. నాకు వాళ్ళు నచ్చరని నీకు తెలుసు, అయినా అడుగుతున్నావేంటి, ఏమనుకోవాలి ధ్రువ్ అంటూ సీరియస్గా చూసేసరికి, మమ్మీ ట్రై టు అండర్స్టాండ్, చిన్న నా ప్రాణం, మయూక వాడికి ప్రాణం అనగానే, కాబట్టి మయూక కూడా నా ప్రాణం అంటాడా ఏంటి అనుకున్నాడు శ్రీ అంకుల్. అయితే ఏమంటావు అంటూ అనుమానంగా చూసింది. నేనుండగా నా ఫ్రెండ్ వాడి చెల్లి ఎక్కడో ఉండి ఇబ్బంది పడుతుంటే బాగోదు కదా, అందుకే మన ఫ్లాట్కి తీసుకెళ్దామని డిసైడ్ అయ్యాను అంటూ ఫాస్ట్గా తింటుంటే, అంటే మయూకాని కూడా నీతో పాటే అంటూ ఆవేశంగా పైకి లేచి అరిచింది. ఆ మమ్మీ, నువ్వు డాడ్ ఓకే అంటే రఘు అంకుల్ని ఒప్పిస్తాను అన్నాడు. శ్రీధర్ అంకుల్కి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు కాబట్టి పెరుగన్నంలో సాంబార్ పోసుకుని కలిపాడు ఆ టెన్షన్కి. ఏం మాట్లాడుతున్నావు ధ్రువ్, ఆడపిల్లని నీతో తీసుకెళ్ళడం ఏంటి అంటూ అక్కడ ఉన్న గిన్నెనెత్తి కింద కొట్టింది ఆవేశంగా. మమ్మీ నేను చెప్పేది విను అంటూ పైకి లేచి హ్యాండ్ వాష్ చేసుకుని రేఖ భుజంపై చేయి వేశాడు. చేయి విదిలించి కొట్టేసి, ఏంటి అలా కామ్గా ఉన్నారు అంటే ఇదంతా మీకు ముందే తెలుసా అంటూ శ్రీధర్ వైపు కోపంగా చూసింది. తెలియదు రేఖ అన్నాడు. ఓహో, అయితే ఇప్పుడు తెలిసిందిగా, వద్దని చెప్పండి అన్నది. అది కాదు ధ్రువ్, మయూక ఆడపిల్ల, తను ఎలా నీతో ఉంటుంది అని అడిగాడు కావాలని. తను నాతో మాత్రమే ఉండటం లేదు, తన తమ్ముడు ఇంకా బుజ్జి మామ కూడా ఉంటారు అంటూ తన లాజిక్ చెప్పాడు. ఓహో, కానీ రఘు నిర్మల ఒప్పుకోరేమో అంటూ క్వశ్చన్ మార్క్ ఫేస్తో ధ్రువ్ని రేఖాని మార్చి మార్చి చూశాడు. అంటే వాళ్ళు ఒప్పుకుంటే మీకు ఎలాంటి అభ్యంతరం లేదా అని అడిగింది ఆవేశంతో. అది కాదు రేఖ అసలు అంటూ నచ్చజెప్పబోతుంటే, చాలు ఇంకేమీ చెప్పకండి, నేను ఒప్పుకోను గాక ఒప్పుకోను, కాదు కూడదు అంటే ధ్రువ్ నువ్వు నీ బిజినెస్ని చెన్నైకి షిఫ్ట్ చేసుకో, లేదంటే మీ డాడీ ఒక్కరైనా ఉంటారు, నేను నీతోనే ఉంటాను అంటూ తేల్చి చెప్పింది. ఉఫూ అంటూ మొహం రబ్ చేసుకుంటూ, ఇదే ఫైనల్ డెసిషనా అని అడిగాడు సీరియస్గా ధ్రువ్.
అవును అవును, అయితే ఏంటిప్పుడు? అర్థమైంది, ఇదంతా వాళ్ళ ప్లానే. అందుకే నిన్ను మీ నాన్నని కీ ఇచ్చిన బొమ్మలా ఆడిస్తున్నారు. ముందు ఫ్రెండ్షిప్ అన్నారు, తర్వాత డబ్బులు కొట్టేశారు. నేను నిలదీసేసరికి గమ్మున తీసుకొచ్చారు. ఇప్పుడు ఏకంగా నీతో ఉండి నిన్ను ఇంకా వాడుకోవాలని అంటూ తిడుతుంటే, మమ్మీ ప్లీజ్ స్టాప్ it. సరే, ఇంత దూరం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, నేను మయూకాని ఇష్టపడుతున్నాను, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను అంటూ RDX bomb pin తీసి రేఖ నెత్తిన వేశాడు. శ్రీ అంకుల్ అయితే ఇలా మొదలైన ఫీలింగ్స్ ఇంతవరకు తెచ్చాడు. రేఖ ధ్రువ్ భుజం గట్టిగా లాగి, ఏమన్నావు, ప్రేమిస్తున్నావా అంటూ ఆవేశంగా నిలదీసింది. అవును, I love her. అందుకే తను ఎక్కడో ఉండి ఇబ్బంది పడితే నేను చూడలేను. అందుకే నాతో పాటు తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాను. అలాగే చిన్న వాడు నా ప్రాణం, అందుకే ఇలా ఫిక్స్ అయ్యాను. నీకు ఇష్టం లేకపోతే ఓకే తీసుకురాను, బట్ పెళ్ళంటూ చేసుకుంటే మయూకానే చేసుకుంటా అంటూ తెగేసి చెప్పాడు. నువ్వు నాకు మాట ఇచ్చావు ధ్రువ్, మర్చిపోయావా? నేను ఎవరిని చూపిస్తే వాళ్ళనే చేసుకుంటానని అంటూ రెండు చేతులతో భుజాలు ఊపేస్తూ ఆవేశపడుతుంటే శ్రీధర్ అంకుల్ నెమ్మదిగా హ్యాండ్ వాష్ చేసుకుని, రేఖ ఆవేశపడుకు ఆగు అంటూ ఆపాడు. ధ్రువ్కి రేఖాని చూస్తుంటే బాధగానే ఉంది. కానీ మాటి మాటికి వాళ్ళని అవకాశవాదులు అంటుంటే బాధగా అనిపించి ఓపెన్ అయ్యాడు. నిన్నే ధ్రువ్ అడుగుతున్నాను, నాకిచ్చిన మాట గురించి ఏం చేశావు అంటూ ఏడ్చేసింది. అది కాదు మమ్మీ అసలు అంటూ రేఖాని హక్ చేసుకుని, ఏడవకు మమ్మీ, నేను చూడలేను, నీకిష్టం లేకపోతే వదిలే, నేను బుజ్జి మామ మాత్రమే ఉంటాం సరేనా అంటూ బుజ్జగించాడు. నిజంగానా అని అడిగింది కళ్ళు తుడుచుకుంటూ. నిజంగా, కానీ అలాని మయూకాని మర్చిపోలేను అంటూ బయటకు వెళ్ళాడు. అప్పటికే డోర్ దగ్గర నిలబడి అంతా వినేశాడు చిన్న. ధ్రువ్ కన్నా ముందే స్టెప్స్ దిగి ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. ఇది తెలియని ధ్రువ్ లిఫ్ట్ ఎక్కి కిందకి వెళ్ళాడు. రేఖ కళ్ళు తుడుచుకుంటూ, శ్రీ నువ్వు వెళ్ళి జాయిన్ అవ్వు ముందు, నేను తర్వాత వస్తాను అన్నది స్థిరంగా. అది కాదు రేఖ అంటూ నచ్చజెప్పడానికి ట్రై చేస్తుంటే, వద్దు నాకేం చెప్పకు అంటూ తన రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంది. శ్రీధర్కి అంతా కలలా అనిపించింది. అంటే తను గెస్ చేసింది నిజమే, ధ్రువ్ మయూకాని ఇష్టపడుతున్నాడు, మరి మయూక అంటూ ఆలోచనలో పడ్డాడు. నైట్ అయినా ధ్రువ్ రాకపోవడంతో మయూకి అర్థమైంది. మరదే మరి ఇప్పుడు అర్థమై ఉంటుంది సైక్కి, తను అనుకున్నవేమీ జరగవని అనుకుంది. 2 రోజుల్లో మొత్తం సర్దేశారు. చివరికి మిగిలింది మయూకాస్ వరల్డ్. ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 40 మొక్కలు. కొన్ని పెద్దవి అయ్యాయి. ఇవి వైజాగ్ తీసుకెళ్లేంత వరకు ఉంటాయా? పోని తనతో బాబా ఇంటికి తీసుకెళ్తే అనుకుంది మయూక. ఇవాల్టితో ఈ ఇంటికి మనకి బంధం తెగిపోయింది అంటే చాలా బాధగా ఉందండి అంటూ కళ్ళు తుడుచుకుంది నిర్మల.
లవ్లీ ట్విన్స్ ఇద్దరూ ఒకటో క్లాస్లో ఉండగా వచ్చారు. ఇప్పుడు ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్. అదే ఇల్లు, ఎన్నో జ్ఞాపకాలు, ఎన్నో సంతోషాలు అన్నీ తలుచుకుంటూ ఇద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు బాధగా. 2 రోజుల నుంచి ఎవరో ఒకరు లంచ్కో డిన్నర్కో పిలుస్తూనే ఉన్నారు. అండ్ కమ్యూనిటీ హాల్లో రఘుకి శ్రీధర్కి వీడ్కోలు పార్టీ అరేంజ్ చేశారు. సో డిన్నర్ అక్కడే. నెక్స్ట్ డే మార్నింగ్ 9 కల్లా లారీ వచ్చేస్తుంది. ప్యాకేజ్ ఆల్మోస్ట్ అయిపోయింది. నాన్న, అది మన గార్డెన్ని బాబా ఇంటికి షిఫ్ట్ చేయనా అని అడిగింది మయు. రేపు మార్నింగ్ వాడు వస్తాడుగా, అడుగుదాం సరేనా అంటూ లవ్లీ ట్విన్స్ చెరో చేయి పట్టుకుని, చూడండి మీ ఇద్దరు ఒకేసారి పుట్టారు, మీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి ప్రాణమని నాకు తెలుసు. కానీ ఇన్ని రోజులు వేరు, ఇక నుంచి వేరు. చిన్న చెల్లిని కంటికి రెప్పలా చూసుకో, అనుక్షణం తనతోనే ఉండు అంటూ మయు వైపు చూసి, తల్లి తమ్ముకి కొంచెం ఆవేశం ఎక్కువ, మీ పిన్ని ఏమైనా అన్నా నువ్వే నీ తమ్ముడికి నచ్చజెప్పాలి, టైంకి తినండి సరేనా అంటూ జాగ్రత్తలు చెప్పాడు. లవ్లీ ట్విన్స్ ఇద్దరు తల ఊపారు. మయు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా మీ పెన్నీకి బాబాయ్కి చెప్పి వెళ్ళు. నేను దేని గురించి చెప్తున్నానో అర్థమైంది కదా. ఇంకో ముఖ్యమైన విషయం, సందీప్ని పంకజ్ని ఇంటికి రానియకండి. మనల్ని వేలు పెట్టి చూపించే అవకాశం ఇవ్వకూడదు. నాకు తెలిసి మీ బాబాయ్ బలవంతంగా ఆమెను ఒప్పించుంటాడు, కాబట్టి మీ ఇద్దరు జాగ్రత్త అంటూ కళ్ళు తుడుచుకుంటుంటే మయూకాకి ఏడుపాగలేదు. రఘు చిన్న ఎమోషనల్ అయ్యారు. నలుగురు ఫ్యామిలీ హక్ చేసుకున్నారు. కరెక్ట్గా అదే టైంకి శ్రీధర్ ధ్రువ్ లోపలికి వచ్చారు. ఆ సీన్ చూసి వాళ్ళ ఇద్దరికీ లాస్ట్ నైట్ ఇంట్లో జరిగిన సీన్ గుర్తొచ్చింది. మమ్మీ, నువ్వు డాడీతో చెన్నై వెళ్ళు అన్న ధ్రువ్ వైపు కోపంగా చూస్తూ, ఎందుకు నువ్వు ఆ మయూక కలిసి తిరగడానికా అని అడిగింది. అయ్యో మమ్మీ, తనంటే నాకు ఇష్టమని చెప్పాను కానీ తనకి నేనంటే ఇష్టమని చెప్పలేదే అన్నాడు సీరియస్గా. పిచ్చి వెదవా, ఇదంతా ప్లాన్ చేసిందే మయూక, నీకోసం, నీ వెనుక ఉన్న ఆస్తి కోసం. అది దాని తమ్ముడు ఇంకా ఆ ఫ్యామిలీ అందరూ కలిసి నిన్ను ట్రాప్ చేశారు అనగానే, లేదు మమ్మీ, నువ్వు వాళ్ళని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అంటూ నచ్చజెప్పబోతుంటే, ధ్రువ్ నువ్వు నీ రూమ్లోకి వెళ్ళు అన్నాడు శ్రీధర్. అది కాదు డాడ్, మమ్మీ ఇంకెప్పుడు రఘు అంకుల్ వాళ్ళని అర్థం చేసుకుంటుంది. మయూక సంగతి అలా ఉంచండి, కానీ యాంటీ అంకుల్ని అలా అనడం తప్పు. అసలు 3 రోజుల నుంచి కాలనీలో ఎవరో ఒకరు వాళ్ళని లంచ్కి పిలుస్తూనే ఉన్నారు. మనం వెళ్ళడానికి ఇంకా టైం ఉందిగా, మరి మనం ఎందుకు పిలవకూడదు అని అడిగాడు. అసలు ఏమైంది ధ్రువ్ నీకు? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నాకు నచ్చని పనిని ఎందుకు చేయమని అడుగుతున్నావు? నిన్న నీతో పాటు కొత్త ఇంటికి తీసుకెళ్తానన్నావు, ఇవాళ వాళ్ళ ఫ్యామిలీలని లంచ్కి పిలవమంటున్నావు.
అదేమంటే ఆ రాక్షసిని ఇష్టపడుతున్నా అంటున్నావు, చూస్తుంటే ఏదో ఒకరోజు పెళ్లి కూడా చేసుకుని వచ్చేలా ఉన్నావు అన్నది ఆవేశంగా. ధ్రువ్ ఏదో చెప్పబోతుంటే, నాన్న నువ్వు లోపలికి వెళ్ళు, నేను మాట్లాడతాను అన్నాడు శ్రీ అంకుల్. అది కాదు డాడీ. ధ్రువ్ నేను చెప్తున్నా, లోపలికి వెళ్ళు అన్నాడు వాయిస్ పెంచి. ధ్రువ్ వెళ్ళగానే, విన్నావుగా వాడు ఏం చెప్పాడు, నీ ఆలోచన మార్చుకో అంటూ కూల్గా చెప్పాడు. మారాల్సింది మీరు, మీ కొడుకు. మీరు ఫ్రెండ్షిప్ మాత్రమే అన్నారు, కానీ వీడు ప్రేమ పెళ్ళి అంటున్నాడు. అసలు ఇదంతా కాదు, ఇప్పుడే వెళ్ళి ఆ రఘుకి వార్నింగ్ ఇస్తాను, తన కూతుర్ని హద్దుల్లో ఉంచమని అంటూ వెళ్ళిపోతుంటే శ్రీధర్ ఆవేశం ఆపుకోలేక తన చంప చల్లమనిపించాడు. రేఖ చంప పట్టుకుని, నన్ను కొడతావా ఎవరో అడ్డమైన వాళ్ళ కోసం అంటుంటే, ఇంకో మాట ఎక్కువగా మాట్లాడితే అంటూ వేలు చూపించి, అసలు ఎందులో నీ గొప్ప, ఏం చూసుకొని, నీకు డబ్బు పిచ్చిలో ఏమీ అర్థం కావడం లేదు. ఆడపిల్లల వైపు కన్నెత్తి చూడని నీ కొడుకు వచ్చి మయూకాని ఇష్టపడుతున్నా అని చెప్పినప్పుడే నీకు అర్థం కావాలి మయూకాలో ఏదో ప్రత్యేకత ఉందని. అది అర్థం చేసుకోకపోగా ఛ అంటూ వెళ్ళిపోయాడు. ప్రజెంట్ అబ్బో ఫ్యామిలీ హగ్గు బాగుందిరా, నేను జాయిన్ అవుతా అంటూ వెళ్ళి రఘుని చిన్నాని హగ్ చేసుకున్నాడు. అది చూసి ధ్రువుగాడి చిట్టి మనసు గిలగిల కొట్టేసుకుంది. మరి నేను అనుకున్నాడు. ఇప్పుడు కాదు అంటూ లవ్లీ ట్విన్స్ కోసం లవ్లీ ప్లాన్ వేశాడు. సరే పదండి పదండి, ప్రసాద్ ఫోన్ చేస్తున్నాడు అంటూ అందరినీ హడావిడిగా తీసుకెళ్లాడు శ్రీధర్ అంకుల్. రైల్వే కాలనీ వాసులంతా వచ్చారు, బుజ్జిమామతో సహా. స్టేజ్ మీద రఘుని శ్రీధర్ని ప్రశంసిస్తున్నారు. రేఖ నిర్మల వాళ్ళు కూడా అక్కడే కూర్చున్నారు. ఇంకా లాస్ట్లో కూర్చున్నారు బుజ్జి, ధ్రువ్, చిన్న. అసలు ఇంట్లో ఏం జరిగిందో బుజ్జిమామకి తెలియదు. అల్లుడు ఒకటి ఆస్కుతా ఏమనుకోవుగా అన్నాడు. అడుగు మామ్స్, నీకడ్డేంటి అన్నాడు Dhruv. You loving that peacock girl no? Then తను ఎవో గోయింగ్. You ఊరుకోవే, ఏదో ప్లాన్స్ వేసే ఉంటావే అన్నాడు. ధ్రువ్ చుట్టూ చూసి ఇట్రా చెప్తా అంటూ చెవిలో, నిజం మామ్స్, తన కోసం నా గుండె గిలగిలా కొట్టేసుకుంటోంది, దూరం అవుతుంటే ఏదో బాధ, అందుకే నా లవ్లీ ట్విన్స్ ఇద్దరిని మనతో పాటు కొత్త ఫ్లాట్కి తీసుకెళ్దామని ప్లాన్ వేశా అన్నాడు. అంతే, అది విని బుజ్జి మామ అయ్యో దేవుడా అనుకున్నాడు. ఏంటి మామ్స్ ఆ చూపు, తిట్టుకుంటున్నావా? ఏం చేయను మామ్స్, నాకు నా మయూకా కావాలి, తను లేకపోతే నాకు క్షణం కూడా తోచడం లేదు. అన్నట్లు ఇంకో ముఖ్యమైన విషయం, మమ్మీకి డాడీకి నా లవ్ మ్యాటర్ చెప్పేశా అంటూ నవ్వాడు. బుజ్జిమామ ఎందుకు టెల్లవు, అన్నీ టెల్లుతావు, నీకు ఆల్ my పోలికాస్ కదా, నవ్వు అర్థమైంది లయనక్క యాంగ్రీకి రీజన్ అనుకున్నాడు.
ఏమైంది మామ్స్ అని అడిగాడు ధ్రువ్ తననే చూస్తూ. నథింగ్ అంటూ తల ఊపాడు. సారీ మామ్స్, నీకు ఆడ లేడీస్ నచ్చరని తెలిసి కూడా మయూకాని తీసుకొద్దాం అనుకున్నా అంటూ చేయి పట్టుకున్నాడు. ఈలోపు స్టేజ్ మీద నుంచి ప్రసాద్, ధ్రువ్, మయూక, మయూర్ కూడా ఒకసారి రండి అని పిలవడంతో ముగ్గురు స్టేజ్ మీదకి వెళ్ళారు. మీ ముగ్గురు ఉండేది లోకల్లోనే కాబట్టి ప్రతి పండగకి ఇక్కడికే రావాలి. ధ్రువ్, నువ్వే ఎప్పటికీ పిల్లలందరికీ లీడర్వి అన్నాడు. అందరూ చప్పట్లు కొట్టారు. వీడు పిల్లోడేంటి అంటూ తల కొట్టుకున్నాడు బుజ్జిమామ. ఆ కార్యక్రమం అయ్యాక అందరూ డిన్నర్ పార్టీకి అటెండ్ అయ్యారు.
రే బామర్ది.
కొన్ని రోజులు ఓపిక పట్టు, అన్నీ సెట్ చేసి మీ ఇద్దరిని నాతో పాటు తీసుకెళ్తా అన్నాడు ధ్రువ్. వద్దు బావా, ఎక్కడ ఉండాల్సిన వాళ్ళు అక్కడ ఉండటమే కరెక్ట్ అన్నాడు చిన్న. ఎందుకు అలా అంటున్నావు అన్నాడు ధ్రువ్ సీరియస్గా. అదే మా పిన్నితో మాట అనిపించుకోవద్దని మా అమ్మ నాన్న చెప్పారు, అందుకే అంటూ నవ్వాడు. ఓ అదా, మీ చెల్లి ఒప్పుకున్న తర్వాత చూడు అసలు స్టోరీనే మారిపోతుంది అంటూ నవ్వాడు ధ్రువ్. ఏమి ఒప్పుకుంటుందో ఏంటో నాకైతే ఏమీ అర్థం కావడం లేదు అని అనుకున్నాడు చిన్న. నెక్స్ట్ డే మార్నింగ్ రాజా, వసంతి, నానిగాడు ముగ్గురు వచ్చారు. వాళ్ళు రాగానే నిర్మల, రాజా ఆ మొక్కలు అంటే మయూకాకి ప్రాణం, మీతో తీసుకెళ్తారా అని అడిగింది. ఆయన కన్నా ముందు వాళ్ళ ఆవిడ రియాక్ట్ అవుతూ, అయ్యో అక్క, మా ఇల్లు చాలా చిన్నది, ప్లేస్ సరిపోదు అనేసింది. అది విని మయూక దిగులుగా ఫేస్ పెట్టేసరికి అక్కడే ఉన్న ధ్రువ్, మీరేం కంగారు పడకండి ఆంటీ, మన కొత్త ఇంట్లో 3 బాల్కనీస్ ఉన్నాయి, 2 చాలా పెద్దవి, నేను తీసుకెళ్ళి జాగ్రత్తగా చూసుకుంటా అన్నాడు. అవసరం లేదు, శ్వేతకు అప్పగిస్తాను అన్నది మయూక. రఘు కల్పించుకుని, వద్దు మయూ, ధ్రువ్ దగ్గర అయితే చిన్న వెళ్ళి చూసి వస్తూ ఉంటాడు, తననే తీసుకెళ్ళని అన్నాడు. మయూక ఏం మాట్లాడలేదు. నేను రేపే ఇవన్నీ అక్కడికి షిఫ్ట్ చేస్తా మయూక, నువ్వు దిగులు పడకు, నీవన్నీ నావే అన్నాడు ధ్రువ్. ఈడియట్, అన్నీ డబుల్ మీనింగ్ మాటలే అనుకుంది మయూక. వాసంతి ధ్రువ్ని ఎగాదిగా చూస్తూ, ఈ ధ్రువ్ గాడేంటి ఎప్పుడూ లేనిది మయూక మీద అంత అభిమానం చూపిస్తున్నాడు, ఏదో ఉంది అనుకుంది. రఘు నిర్మల కారెక్కుతుంటే ట్విన్స్ ఇద్దరు ఏడుస్తున్నారు. శ్రీధర్ వాళ్ళ ఇద్దరిని దగ్గరకు తీసుకోబోతుంటే సైక్ వచ్చి ఇద్దరిని పట్టుకుని నేనున్నాగా అంటూ ఓదార్చాడు. మయూకాకి అంత బాధలోనూ ధ్రువ్ మీద కోపం పెరిగిపోయింది. మన ధ్రువ్ మయూకాని అప్పుడప్పుడు కలుసుకోవడానికి ఏం ప్లాన్ వేస్తాడో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.